తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. ఇప్పటివరకు చాలామంది రైతులు చాలా రకాల పండ్ల మొక్కలు చూసుంటారు. కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని కొత్త వెరైటీస్ కూడా చూసుంటారు. బట్ ఇప్పటివరకు మార్కెట్లో లేనటువంటి ఒక కొత్త రకాన్ని ఫ్రూట్ని ఈరోజు మీకు మేము ముందుకు తీసుకురాబోతా ఉన్నాం. మనం ప్రస్తుతం గుంటూరులో ఉన్నటువంటి బిఎన్ రెడ్డి ఫార్మ్స్లో ఉన్నాం. బిఎన్ రెడ్డి ఫార్మ్స్ వాళ్ళు రైతులకు ఎక్కువ దిగుబడి తీసుకొచ్చేటువంటి సరికొత్త ఒక ఫ్రూట్ని తీసుకురావడం జరిగింది. ఈ ఫ్రూట్లో దాదాపుగా కూడా 7-8 వెరైటీస్ని కూడా త్వరలోనే మేము ముందుకు తీసుకురాబోతా ఉన్నారు. అసలు ఆ ఫ్రూట్ ఏంటి అండ్ దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కూడా ఒకసారి మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా బిఎన్ రెడ్డి అధినేత ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
సార్ బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
Fine sir. Actual ఏంటంటే చాలామంది ఏంటంటే కొత్త కొత్త ఫ్రూట్స్ తీసుకురావాలి అని ఆలోచిస్తారు.
అవును సార్.
బట్ ఏంటంటే దాంట్లో ఉన్నటువంటి వెరైటీస్లో కొత్త ఫ్రూట్ తీసుకురావాలనుకుంటారు. బట్ మీరు మాత్రం ఇప్పటివరకు మార్కెట్లో లేనటువంటి ఫ్రూట్ ఉంది అని చెప్పేసి మాకు వచ్చినటువంటి సమాచారంతో మీ దగ్గర రావడం జరిగింది.
అవును సార్.
సో ఆ ఫ్రూట్ ఏంటి అండ్ దాని హీలింగ్ టైం ఎంత, దాన్ని రైతుల పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఎట్లా కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది?
ఓకే, ఇది వచ్చేసరికి కొత్త పంటే సార్. వాస్తవానికి బయట ఆల్రెడీ చాలా ఏరియాలో ఉంది, కాకపోతే మన ఈ ఇండియాలో అయితే ఇప్పుడిప్పుడే పెంచుతున్నారు. ఈ లాంగ్ ఆన్ అనేది, దీని పేరు లాంగ్ ఆన్. ఈ లాంగ్ ఆన్లో సుమారు 7 రకాలు మనం మన పొలంలో నాటడం జరిగింది ట్రయల్ బేస్డ్ కింద. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేసరికి ఇవి బ్రహ్మాండంగా ఫ్రూట్స్ సెట్ అయినాయి. ఇది వాస్తవానికి దీని వయసు వచ్చేసరికి ఇప్పుడు ప్రజెంట్ 1.5 ఇయర్ అయింది. ఇది మనకి థర్డ్ ఇయర్, మూడో సంవత్సరం పర్ఫెక్ట్గా మంచి కమర్షియల్ క్రాప్ తీసుకోవడానికి పాసిబుల్ అవుతుంది. ఇది ఒక చెట్టుకి మినిమం 400 కేజీలు తీసుకోవడం అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, కానీ మినిమం వస్తుంది అనమాట. మన థర్డ్ ఫోర్త్ ఇయర్లో 400 కేజీలు తీసుకునే అంత దిగుబడి వస్తుంది.
అంటే
దీనికి తెగులు చాలా వరకు తక్కువ. మన కుంకుడు సాగు ఎలా ఉంటుందో అలా వస్తుంది అనమాట. గుత్తులు గుత్తులుగా కాపు, మంచిగా పిల్లలకి మంచి తినడానికి మంచి టేస్ట్, లోపల జెల్లీ ఉంటుంది, పైన వచ్చి బ్రౌన్ కలర్ వస్తుంది. మన మార్కెట్లో ఆల్రెడీ దొరుకుతుంది. 400 రూపాయలు రిటైల్ రేట్ అమ్ముతున్నారు. రైతుకు 100 రూపాయలు అమ్మినా కూడా మంచి ఆదాయం వస్తుంది. దీంట్లో ఏమవుతుందంటే ఒక 7 రకాలు మేము ప్రాక్టికల్గా వేయటం జరిగింది. అందులో ఒక 3 వెరైటీస్ మనకి కమర్షియల్గా వర్కౌట్ అవుతుంది. దాన్ని మనం త్వరలో నెక్స్ట్ ఇయర్ అంటే ప్లాన్స్ అయితే ఇప్పుడు కొన్ని రెడీగా చేసి ఉన్నాము. నెక్స్ట్ ఇయర్ ఇంకా ఫుల్ పేజ్గా కూడా దీని నుంచి రైతులకి ఎక్కువ ప్లాంట్లు ఇవ్వడానికి పాసిబుల్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని మొక్కలు మాత్రం అందుబాటులో ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు ఈ లాంగర్ అనేటువంటి బ్రీడ్ ఎక్కడి నుంచి అసలు ఈ బ్రీడ్ ఇండియన్ బ్రీడేనా లేదంటే అదర్స్ కంట్రీస్కి సంబంధించిన బ్రీడా? దీన్ని ఎట్లా మీరు ఇంట్రడ్యూస్ చేశారు దీన్ని?
ఇవి వచ్చేసరికి మనం థాయిలాండ్ నుంచి ఈ 7 రకాలు మనం ఇంపోర్ట్ చేయడం జరిగింది. మనకి ఇక్కడ లోకల్గా పండే వెరైటీ కాదు, కొత్త రకాలు. ఆ థాయిలాండ్ నుంచి వచ్చిన వాటిల్లో ఇది ఒక బెస్ట్ వెరైటీ. ఇది మనకి ఇప్పుడు వేసిన వాటిల్లో ఇది ఒక బెస్ట్ వెరైటీ కింద మనకి కనిపిస్తుంది.
ఓకే. సో అంటే క్రాపింగ్ టైం కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్లో మన క్రాప్ అనేది చేతికి వస్తుంది.
థర్డ్ ఇయర్ క్రాప్ తీసుకోవచ్చండి.
ఓకే. సో దీని అంటే హైట్ ఎంతవరకు వెళ్తుంది? ఈ హైట్ వచ్చేసి
ఇప్పుడు ఇది వచ్చేసరికి ప్రూనింగ్ సిస్టమ్ చేసుకునేది. ఇది ఇప్పుడు మన హైట్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 5 ఫీట్ హైట్లో ఉంది. ఇది మనకి క్రాప్ కూడా ఎలా వస్తుందంటే హార్వెస్టింగ్ చేయడానికి జూలై ఆగస్టులో హార్వెస్టింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మనకి ఆల్రెడీ ఇది ఇప్పుడు మార్చి ఏప్రిల్లో ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి. ఇది ఈ విధంగా ఫ్రూట్ దశ వచ్చేసరికి ఈ టైం పడుతుంది. మనకు ఇంకొక 3 నెలల్లో కటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒక ఇయర్కి ఎన్నిసార్లు ఈ క్రాప్ తీసుకోవచ్చు మనం?
ఇది ఇయర్కి ఒకసారి వస్తుంది అనమాట క్రాప్.
అంటే సుమారుగా ఒక చెట్టుకి ఎంతవరకు అంటే ఎన్ని కిలోల వరకు మనం దిగుబడి తీసుకోవచ్చు? అండ్ దానికి ఇప్పుడు మీరు అన్నట్టుగా 400 కేజీ అన్నారు. సో సుమారుగా ఒక చెట్టు నుంచి ఎంత పెట్టుకోవచ్చు?
అది 100 రూపాయలు అమ్మినా కూడా మనం 40,000 రూపాయలు వస్తుంది. కాకపోతే నేనేమన్నా అంటే వాళ్ళు సరే వాళ్ళు చెప్పారు, మనం చేసాము, కానీ ప్రాక్టికల్గా మనం ఇంకొక 1 ఇయర్ కనుక ఆగితే నేను మన ఏరియాలో ఎంతవరకు వస్తుంది అనేది 100% నేను చెప్పగలను. వాళ్ళు చెప్పింది అంత వస్తుందని అన్నాం, కానీ ఆ మార్కెట్ ప్రకారం వేసుకుంటే వర్కౌట్ కాదని నేను అనుకుంటున్నాను. మనకి మినిమం 100 kgs per plant వచ్చిన 100 రూపీస్ పర్ కేజీ ఫార్మర్కి అమ్మినా కూడా మినిమం వచ్చేసరికి 10,000 రూపాయలు ఒక చెట్టుకు తీసుకోవచ్చు అండి. ఇవి మనం ఎకరాకి ఎంత అయినా వేసుకున్నా కూడా 200 మొక్కలు వేసుకోవచ్చు అనమాట. అంటే మంచి ఇన్కమ్ అయితే వచ్చే అవకాశం ఉందనేది నాకు అనిపిస్తుంది. ఇంకా పోను పోను కొంచెం ముందు ఒక 2 ఇయర్స్ అయితే కానీ 100% నీకు క్లారిటీ చెప్పలేను.
ఓకే. సో ఇప్పుడు ఈ లాంగాన్ అనేది కొత్త వెరైటీ. సో ఈ కొత్త వెరైటీకి సంబంధించి if in case ఎవరైనా ఫార్మర్ పంట వేసుకోవాలి, సో కొత్త తరహాలో చేయాలి అన్నప్పుడు ఇప్పుడు మీరు అన్నారు ఇంతకుముందు తెగుళ్ళు కూడా దీనికి చాలా తక్కువగా ఉంటాయని. సో దానికి సంబంధించి మరి దీన్ని ఎంత స్పేస్లో వేసుకోవచ్చు అండ్ ఎన్ని ఎకరాల నుంచి మీరు సర్వీస్ ఇస్తూ ఉన్నారు?
అంటే రైతు ఇష్టం అండి. ఇప్పుడు అతను వచ్చి ఒక ఎకరం నేను ట్రయల్ బేస్డ్ వేసుకుంటాను సార్ అంటే ట్రయల్ బేస్డ్ చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు సార్. అంటే అది అంటే కొత్త వాటి మీద ఇంట్రెస్ట్, అలాంటి వాళ్ళకి నేను ఇవ్వగలను. ఎలా తీసుకెళ్ళేయండి, నేనైతే పర్టికులర్గా తీసుకెళ్ళేయండి అని నేనైతే పూర్తిగా చెప్పట్లేదు. ఎందుకంటే నా దగ్గర అయితే ప్రాక్టికల్గా ఫ్రూట్స్ అయితే రావడం జరిగింది. ప్లస్ ఇదే వేలో ఒకసారి ఇటు చూడండి, ఇది మనకి ఎంత రఫ్ అండ్ టఫ్ మొక్క అంటే ఇది లాంగ్ ఆన్ అండి. ఇది మనం వేసాము ఆల్రెడీ మొన్న ఒక క్రమంలో పూర్తిగా మొత్తం ఎండిపోయింది, మొక్క చనిపోయింది అని వాస్తవానికి వదిలేసాము. అలాంటి చూడండి మళ్ళీ ఇగుర్లు కొత్తగా వస్తుంది. ఇది కూడా ఒక మొండి జాతి మొక్క. లాంగ్ ఆన్ అనేది అంత అంటే ఈ డ్యామేజ్ అయ్యే తత్వం లేదు దీనికి. మేము పూర్తిగా వదిలేసిన దానికి మళ్ళీ ఇగుర్లు రావటం, మొక్క బతకడం జరిగింది. ఇది మనకి డ్రై ఏరియాలో ఎక్సలెంట్గా వస్తుంది. మన టెంపరేచర్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనకి ఆల్రెడీ 40 డిగ్రీస్ టచ్ అయిందండి. 40 డిగ్రీస్ టచ్ అయినా కూడా ఫ్రూట్స్ పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి 45 తట్టుకొని మంచిగా హీలింగ్ రాగలదు. ఒక 2-3 మంత్స్లో నేను ఫ్రూట్ కూడా టెస్ట్ చేసి దాని టేస్ట్ కావచ్చు ఇవన్నీ చెప్పగలను. మొక్కలైతే ఇప్పుడు నేను ఆల్రెడీ డెవలప్ చేసి ఉంచాము, మంచిగానే ఉన్నాయి మన దగ్గర.
అంటే చాలామంది ఫార్మర్స్కి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే ఒక పంట వేయాలి అంటే ఫస్ట్ ఇది ఈ భూమిలో పండుతుందా లేదా అన్నటువంటి డౌట్స్ అనేది చాలా వరకు వస్తూ ఉంటాయి ఫార్మర్స్కి.
అవును సార్.
సో దీనికి ఎలాంటి సాయిల్ కావాలి అండ్ ఏ సాయిల్ అయినా వేసుకోవచ్చా ఇది?
రెడ్ సాయిల్ అనేది నెంబర్ 1 సార్, ప్రాక్టికల్గా బ్రహ్మాండంగా ఉంటుంది. అందులో ఒక సౌడు భూమి, నల్ల భూమి మాత్రమే వేయొద్దని చెప్తాను. మిగతా అన్ని సాయిల్లో అంటే రాతి నేలలు దేంట్లో అయినా సరే, ఎర్ర భూమి, సన్న రాయి, మరస నేల దేంట్లో అయినా సరే ఈ మొక్క హీలింగ్ వస్తుంది. మేము అందుకని ప్రాక్టికల్ ఏం చేస్తారంటే ఇదంతా కూడా మనం అంటే ప్రాక్టికల్గా కొన్ని కొన్ని మొక్కలు శాంపిల్ వేసాం రైతులు చూపించడం డెమో కింద. మనం ఇక్కడ వేసి ఇక్కడ ఓకే మన వాతావరణానికి కంఫర్టబుల్గా ఉంది అని కనుక అనిపిస్తేనే మొక్క రైతులకు ఇవ్వడం జరుగుతుంది. మేజర్గా మాకు బాపట్ల బీచ్ చాలా దగ్గర అండి, 40 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ ఏమైందంటే హ్యూమిడిటీ హెవీగా ఉంటుంది, ఎండ ఎక్కువ ఉంటుంది. ఈ వాతావరణంలో కనుక మొక్క పెరిగి హీలింగ్ కనుక వచ్చింది అంటే మన ఏపీ తెలంగాణలో ఎక్కడైనా వేసుకోవచ్చు, అదే దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. అందువల్ల మనం ప్రాక్టికల్గా రకానికి కొన్ని కొన్ని మొక్కలు అన్నీ వేయటం జరిగింది. అంటే మీరు ఇందాక మనం థాయ్ మ్యాంగో కావచ్చు, యాపిల్ కావచ్చు, పేరు కావచ్చు, ప్లమ్, ఇంక్లూడింగ్ ఎగ్జోటిక్ వెరైటీస్లో ఒక 20 రకాల దాకా మన దగ్గర ఓన్గా ప్లాంటేషన్ చేసాము. అందులోనే ఇది కూడా లాంగ్ అని కూడా ఒకటి మంచి వెరైటీ, అంటే మంచి వెరైటీ కోసం చూస్తున్నాం. లాంగ్ అనేది వచ్చింది అనేది మాకు ఆల్రెడీ ప్రూవ్డ్ అయింది. కాకపోతే ఇంకా బెస్ట్ వెరైటీ ఏదైతే మనకు సూటబుల్ అయితే ఆ బెస్ట్ వెరైటీ నేను సెలెక్ట్ చేస్తున్నాను. మంచి క్వాలిటీ వచ్చిందా నెక్స్ట్ ఇయర్ మీకు మంచి మొక్కలు ఇవ్వగలుగుతాను.
Yeah, right sir, thank you, thank you sir. So కంప్లీట్గా కూడా కొత్త తరహాలో ఆలోచించి కొత్త పంటలు వేయాలి అనుకునేటువంటి రైతులకు, హార్టికల్చర్లో ఫ్రూట్ కొత్త రకం ఫ్రూట్స్ పండించాలి అనుకునేటువంటి రైతులకు మాత్రం ఇది ఖచ్చితంగా కూడా ఒక మంచి బెనిఫిట్ ఇచ్చేటువంటి ఫ్రూట్ అనే చెప్పుకోవాలి. లాంగాన్ కొత్తగా మార్కెట్లోకి రాబోతున్నప్పటికీ ఇది మంచి హీలింగ్ అవబోతోంది. దాదాపుగా కూడా ఒక ఎకరానికి రైతు అనుకున్న దానికన్నా ఎక్కువ మొత్తంలో సంపాదించవచ్చు. అండ్ దాంతోపాటుగా ఎలాంటి భూముల్లోనైనా ఇది పంట పండుతుంది అండ్ ఎలాంటి కాలంలోనైనా చెట్టు నిలబడుతుంది. సో మండే ఎండల్లో కూడా చెట్టు మళ్ళీ చిగురిస్తుంది అని అంటే దానికి ఉన్నటువంటి ఆ శక్తి, అది హ్యూమిడిటీ పవర్, ఆ మొక్కలో ఉన్నటువంటి హ్యూమిడిటీ పవర్ ఎంత ఉందనేది మనకు డైరెక్ట్గా కూడా మనం చూడడం జరిగింది. సో if మీరు కూడా కావాలి అనుకుంటే వెంటనే కింద స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ కూడా బిఎన్ రెడ్డి ఫార్మ్స్కి సంబంధించినటువంటి వాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తారు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే చూస్తున్నది సుమన్ టీవీ.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.